Hello viewers, welcome to Thallarevu Ruchulu. ఎలా ఉన్నారు అందరూ? ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేసేయండి. వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ట్రై చేస్తున్నామండి. Please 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 we are requesting you like anything. So ఈ రోజు రెసిపీ వచ్చేసి మా చెల్లి క్రేజీగా చేసే చికెన్ ఫ్రై రెసిపీ అన్నమాట. చాలా టేస్టీగా ఉంటుందండి. సో ముందుగా దీనికోసం అయితే త్రీ ఫోర్త్ కేజీ చికెన్ని శుభ్రంగా వాష్ చేసేసుకొని లాస్ట్లో నిమ్మరసం కూడా వేసుకొని బాగా మిక్స్ చేసేసి వాష్ చేసేసుకుని బౌల్లోకి అయితే వేసేసుకున్నాము. తర్వాత అందులోకి మీ కారానికి తగినంత కారం వేసుకోండి. మేమైతే ఇక్కడ టూ టేబుల్ స్పూన్స్ వరకు కారము, అలాగే నాన్ వెజ్లో పసుపు కొంచెం ఎక్కువ వేసుకుంటే మంచిది మాట. సో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు, అలాగే సాల్ట్ మీకు ఎంత అయితే సాల్ట్ అవసరమో అందులో హాఫ్ వేసుకోండి. ఇందులో మొత్తం వేసుకుంటే పీసెస్కి బాగా సాల్ట్ పట్టేసి కొంచెం ఉప్పు ఎక్కువైనట్టు అనిపిస్తుంది అన్నమాట. సో మీకు రెసిపీలో మొత్తం చికెన్ ఫ్రైకి ఎంతైతే సాల్ట్ అవసరమో అందులో సగం సాల్ట్ వేసుకోండి. అలాగే టూ టేబుల్ స్పూన్స్ గరం మసాలా వేసుకుంటున్నాను. ఇందులో ఎలాంటి సపరేట్ చికెన్ మసాలా అవేమి యూస్ చేయట్లేదు మేము. అలాగే ఒక three to four tablespoons వరకు పెరుగు వేసుకోండి. పెరుగు మెయిన్ మాట ఈ చికెన్ ఫ్రై రెసిపీకి. అండ్ టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుంటున్నాము. ఇదంతా వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట పీసెస్కి పట్టేటట్టు. మీలో ఎంతమంది చికెన్ వేసుకున్నప్పుడు కంపల్సరీ లెగ్ పీస్ ఉండాలని కోరుకుంటారండి? ఇప్పుడంటే బ్రెస్ట్ హెల్త్కి మంచిది లెగ్ పీస్ కన్నా అది ఇది అంటున్నారు, కానీ చిన్నప్పటి నుంచి ఆ చికెన్ లెగ్ పీస్కి ఉన్న క్రేజే వేరండి. సో మేము కూడా ఇప్పుడుగా అదే క్రేజ్ కంటిన్యూ చేస్తాం అన్నమాట. అప్పుడప్పుడు ఎప్పుడో ఒకసారి తింటాము, తినడంలో తప్పు లేదనిపిస్తుంది అన్నమాట. సో ఇలాగా బగారా రైస్ చేసుకొని చికెన్ ఫ్రై చేసుకున్నప్పుడు ఈ లెగ్ పీస్ మాత్రం మాకు కంపల్సరీ అన్నమాట. సో వీటిని అయితే శుభ్రంగా మంచిగా మసాలా అంతా పట్టేటట్టు బాగా మిక్స్ చేసుకున్నాము. ఈ మసాలాలో మేము ఎలాంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా వేయలేదు, కుక్ చేసుకున్నప్పుడే వేసుకున్నాము. సో ఇదంతా బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టేసుకుని, మా చెల్లి కొంచెం క్రేజీగా కుక్ చేస్తుందని చెప్పాను కదా, సో మూత పెట్టేసుకుని తినైతే మళ్ళీ షేక్ చేసేస్తుందన్నమాట, ఇంకా బాగా మిక్స్ అవ్వాలని చెప్పి. తర్వాత దీన్ని అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసింది. సో మేము ఈవినింగ్ ఈ రెసిపీ చేసుకోవాలనుకుంటున్నాం. So morning around eleven o'clock అలాగా మ్యారినేట్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాము. మీకు మినిమం టైం అనుకుంటే ఒక వన్ అవర్ అలా మ్యారినేట్ అయితే సరిపోద్ది మాట. దీనికి కాంబినేషన్గా బగారా రైస్ అయితే సూపర్ ఉంటుందండి. లేదా పులావ్ ఉంటుంది కదా, ప్లెయిన్ పులావ్, అది కూడా బాగుంటుంది. సో ఒక సిక్స్ అవర్స్ అయ్యాక మేము గిన్నె పెట్టుకొని అందులో ఆల్రెడీ మనం చికెన్లో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాం కదా, సో ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ లేదా వన్ టేబుల్ స్పూన్ వరకే వేస్తుంది అనమాట. వేసుకుని ఆయిల్ వేడెక్కాక రెండు చిన్న ఉల్లిపాయలు అయితే సన్నగా చాప్ చేసుకుని వేసేసుకుంటున్నాము. మీడియం సైజ్ ఉల్లిపాయ అయితే ఒకటి సరిపోద్ది. ఉల్లిపాయలు త్వరగా మగ్గడానికి మిగిలిన సాల్ట్ చికెన్లో కొంచెం వేసుకున్నాం కదా, సో మిగిలింది బ్యాలెన్స్ అవ్వడానికి ఎంత ఎంతైతే సాల్ట్ అవసరమో అది వేసుకొని ఉల్లిపాయలు మగ్గిచ్చేసుకున్నాక ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలన్నమాట. తర్వాత పచ్చిమిరపకాయలు ఒక రెండు వేసుకుంటున్నాము చీల్చుకొని. అండ్ మనం మ్యారినేట్ చేసుకుని పెట్టుకున్న చికెన్ కూడా వేసేసుకుని బాగా వన్స్ ఉల్లిపాయలు ఇవన్నీ కలిసేలాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. సో గిన్నెకి ఏదైతే మసాలా అంటుంటుందో అదంతా క్లియర్ చేసేసుకోవడానికి మనం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటున్నాము.
మరీ ఎక్కువ కూడా కాదు, ఒక హండ్రెడ్ ఎంఎల్ వాటర్ అనుకోండి, అంతకన్నా ఎక్కువైతే వేయము. ఫిఫ్టీ టు హండ్రెడ్ ఎంఎల్ వాటరే. అది వేసుకొని మిక్స్ చేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు సిమ్లోనే ఉడకనిద్దాం చికెన్ని. ఇందులో ఎలాంటి ఎక్స్ట్రా వాటర్ కూడా మనం వేయట్లేదు, ఓన్లీ ఆ గిన్నెలో మసాలా అంటిన దానికి వాటర్ వేసాం చూడండి, అదే మాట. సో ఇదంతా వేసుకుని హాఫ్ అన్ అవర్ మూత పెట్టేసుకున్నాక తర్వాత తీసి చూసేసరికి ఇలాగ వాటర్ అంతా పైకి వచ్చిందన్నమాట. ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ వరకు మనం ధనియాల పొడి వేస్తున్నాము. సో ధనియాల పొడి వేసి మూత పెట్టేసి ఇంకో ట్వంటీ మినిట్స్ వరకు మళ్ళీ సిమ్లోనే ఉడకనిద్దాము. వన్స్ ఇదంతా కూడా మంచిగా ఉడికింది, మనకి ఎంతైతే గ్రేవీ అవసరమో అది వచ్చింది. దాన్ని ఇంకా దగ్గరికి చేసేసుకోవచ్చు మీకు కావాలనుకుంటే, లేకపోతే ఈ గ్రేవీలో తినేయొచ్చు మీకు కొంచెం గ్రేవీ కావాలంటే. మాకైతే కొంచెం ఫ్రైలా ఇష్టం. సో ఇంకొంచెం కరివేపాకు, కసూరి మేతి వేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని ఇంకొంచెం దగ్గరకు వచ్చేలాగా ఫ్రై అవ్వనిచ్చన్నమాట. సో ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ పాటు సిమ్లో ఉడికించుకుంటే సరిపోతుంది. ఈ రెసిపీ మొత్తం కూడా మనం సిమ్ ఫ్లేమ్లోనే అవ అవనిచ్చామండి, ఎందుకంటే ఎక్కువ వాటర్ వేసుకోలేదు కదా, ఆ చికెన్ నుంచి వచ్చే వాటర్తోనే కుక్ చేసుకున్నాం. చూసారా, ఎంతో టేస్టీగా ఉండే చికెన్ ఫ్రై రెసిపీ అయితే రెడీ అయిపోయింది అన్నమాట. సో దీన్ని అయితే వేడి వేడి భగరాలోకి ఉల్లిపాయలు, నిమ్మకాయ వేసుకుని సర్వ్ చేసేసుకుంటున్నాము. సో మా రెసిపీ నచ్చితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. వీడియోస్ని అయితే ఎండ్ వరకు చూడండి, అప్పుడే మాకు కొంచెం బెనిఫిట్ ఉంటుంది అన్నమాట, మాకు వాచ్ హార్స్ అనేవి పెరుగుతాయి అన్నమాట. So please kindly help us viewers, please please please. తిరిగి మళ్ళీ ఇంకో రెసిపీతో కలుసుకుందాం. Bye bye viewers.